హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లోకి విపరీతంగా ధన ఆకర్షణ బాగా పెరగాలంటే మీ ఇంట్లో నాలుగు చోట్ల పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ ఇంట్లోకి విపరీతంగా ధన ఆదాయం పెరగాలంటే, ధన ఆకర్షణ బాగా పెరగాలంటే మీ ఇంట్లో నాలుగు చోట్ల ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. నాలుగు చోట్లు నాలుగు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే మీ ఇంట్లోకి ధన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది. మొట్టమొదటిది మన ఇంటికి ప్రధాన ద్వారం. ధన ఆకర్షణ బాగా పెరగాలంటే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఏదైనా శుక్రవారం రోజు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో వంద గ్రాముల నవధాన్యాలు ఉంచి మూట కట్టి ఆ మూటను గుమ్మం లోపలి వైపు వేలాడతీయాలి. ఇలా నవధాన్యాలు పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి గుమ్మంలో వైపు వేలాడతీసిన మూట ప్రభావం వల్ల వాళ్ళ ఇంటిలోకి ధన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది. రెండవది వంటగది. వంటగదిలో శుక్రవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య సమయంలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు గంటల మధ్య సమయంలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో ఈ మూడు సమయాలను శుక్రహోరాలు అనే పేరుతో పిలుస్తారు. తెలుగు శుక్రవారం రోజు శుక్రహోరాలు ఉన్న సమయంలో మీ వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో రాళ్ళ ఉప్పు అంటే దొడ్డు ఉప్పు పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. పైన చెప్పిన మూడు శుక్రహోర సమయాల్లో ఇలా చేస్తే ఇంట్లోకి ధన ఆకర్షణ అనేది విశేషంగా పెరుగుతుంది. అంటే శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో రాళ్ళ ఉప్పు పోసి దాని మీద పసుపు కొమ్ము ఉంచాలి. మరలా మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు గంటల మధ్య సమయంలో మరలా మొట్టమొదట పెట్టిన పళ్ళెం పక్కనే ఇంకొక పళ్ళెం ఉంచి ఆ రెండవ పళ్ళెంలో రాళ్ళ ఉప్పు పోసి దాని మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. మరలా రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో రెండవ పళ్ళెం పక్కనే ఇంకొక పళ్ళెం ఉంచి ఆ మూడవ పళ్ళెంలో రాళ్ళ ఉప్పు పోసి దాని మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. శుక్రవారం రోజు మూడు శుక్రహోర సమయాల్లో ఇలా పళ్ళెంలో రాళ్ళ ఉప్పు పోసి దాని మీద ఒక పసుపు కొమ్ము ఉంచితే ఇంట్లోకి ధన ఆకర్షణ విశేషంగా పెరుగుతుంది. వంటగదిలో ఏ మూలమైనా సరే ఈ విధి విధానం చేసుకోవచ్చు. మర్నాడు శనివారం పళ్ళెంలో ఉన్న రాళ్ళ ఉప్పు పసుపు కొమ్ము ఎవరు తొక్కని చోట వెయ్యాలి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వెయ్యాలి. ఇది ధన ఆకర్షణ పెరగటానికి వంటగదిలో పాటించాల్సిన అద్భుతమైన పరిహారం. మూడవది బీరువా. మీకు ధన ఆకర్షణ బాగా పెరగాలంటే మీరు ఏం చేయాలంటే ఒక తెలుపు రంగు వస్త్రము లేదా పసుపు రంగు వస్త్రము తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొన్ని యాలకులు వేసి మూట కట్టి ఆ మూటను మీ బీ మీ ఇంట్లో బీరువాలో ఉంచాలి. ఎవరి ఇంట్లో అయితే బీరువాలో పచ్చకర్పూరం యాలకులు కట్టినటువంటి మూట ఉంటుందో ఆ ఇంట్లోకి ధన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది.
ఇక నాలుగవది పూజగది. పూజగదిలో ఏం చేయాలంటే రోజు మీరు పూజ పూర్తి చేసుకున్నాక పచ్చిపాలు నైవేద్యం పెట్టాలి. మీరు దేవుడికి పూజ చేసిన, లక్ష్మీదేవికి పూజ చేసిన ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యం ఏంటంటే పచ్చిపాలు. పచ్చిపాలు పచ్చి ఆవు పాలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక ఆ పాలను మీరు కాఫీ కానీ టీ కానీ ఉపయోగించుకోండి. ఇది పూజ మందిరంలో చేయాల్సిన పరిహారం. ఎవరి ఇంట్లో అయితే ప్రధాన ద్వారం దగ్గర, వంటగదిలో, పూజ గదిలో, బీరువాలో ఈ నాలుగు విధి విధానాలు పాటిస్తారో ఆ ఇంట్లోకి ధన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కట్టిన మూటలో ఉన్న నవధాన్యాలు మాత్రం మూడు నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. పాత నవధాన్యాలు ఎవరు తొక్కని చోట పోయాలి. పైన చెప్పిన విధి విధానాలు చక్కగా పాటించి అద్భుతమైన శుభ ఫలితాలు పొందండి. అలాగే ఎవరికైనా అప్పులు ఉంటే అప్పులన్నీ తొందరలోనే తీరిపోవాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఎనిమిది ప్రమిదలను ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఒక్కో దీపం వద్ద ఒక్కొక్క దీపి పదార్థం నివేదనగా ఉంచి పూజ అనంతరం కుటుంబ సభ్యులు అందరూ మహాప్రసాదంగా తీసుకొని మిగిలిన పదార్థాలన్నీ పేదలకు పంచండి. మీకు వీలైతే పూజ సమయంలో ఏదైనా లక్ష్మీ మంత్రాలను కానీ స్తోత్రాలను కానీ పారాయణం చేయండి. రుణ బాధలు నుంచి విముక్తి కలిగి సంతోషకరమైన జీవితం పొందుతారు. ఈ విధంగా నాలుగు వారాలు చేశారంటే మంచి ఫలితం లభిస్తుంది. జీవితంలో ఆకస్మికంగా హఠాత్తుగా ధనప్రాప్తి కలగాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో ఆకస్మికంగా ఊహించని విధంగా అధిక ధనలాభం రావాలనే కోరిక ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు డబ్బులు రావడం, మీరు ఊహించిన దానికంటే భూములు, గృహాలు బాగా కలిసి రావటం, ఇలా ఆకస్మికంగా డబ్బులు విపరీతంగా వచ్చి పడితే దాన్ని ఆకస్మిక ధనప్రాప్తి యోగం అంటారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే చేయవలసిన పరిహారం ఉప్పు. ఉప్పు పరిహారం ఇది చాలా సులభమైన పరిహారం. ఉప్పు పరిహారం ఎలా చేయాలంటే మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ ఒక రా ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పు కొద్దిగా పోయండి. ఆ గాజు గిన్నెను మీ ఇంట్లో ఈశాన్య మూలం ఉంచండి. దాని మీద ఒక చిన్న మూత పెట్టండి. మీకు వీలైనప్పుడల్లా వారానికి ఒకసారి ఈశాన్య మూల ఉంచిన గాజు గిన్నెలో ఉన్న ఉప్పును ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసి మరలా ఆ గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పు పోసి మీ ఇంట్లో ఈశాన్య మూల ఉంచండి. మీరు క్రమం తప్పకుండా ఈ పరిహారం చేస్తే ఇది మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని కల్పింపచేస్తుంది. ఇది చాలా సులభమైన పరిహారం. ఒక గాజు గిన్నెను తీసుకోవటం, దానిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి దాని మీద మూత పెట్టడం, దానిని మీ ఇంట్లో ఈశాన్య మూల పెట్టడం, వీలైనప్పుడల్లా వారానికి ఒకసారి ఉప్పు మారుస్తూ ఉండటం, దానిలో ఉన్న పాత ఉప్పును చెట్టు మొదట్లో వేయడం. ఈ సులభమైన పరిహారం చేస్తే మీకు ఉన్న జాతక దోషాలు తగ్గిపోయి ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే మీరు ప్రతిరోజు సాయంకాలం పూట సంధ్యా దీపం పెట్టేటప్పుడు ఇంటి ముందు ప్రమిదలో ఆవ నూనె పోసి దీపం పెట్టండి. సహజంగా అయితే రోజు స్త్రీలు ఇంటి ముందు ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం పెడతారు. కానీ ఆకస్మికంగా ఊహించకుండా డబ్బులు రావాలంటే ఆవ నూనె పోసి దీపం పెట్టాలి.
దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదలో మిగిలిపోయిన ఆవ నూనెను ఎక్కడైనా దగ్గరలో చెట్టు మొదట్లో వేయండి. కనీసం నలభై రోజులు ఇలా చేస్తే ఖచ్చితంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకొని వాటిని ముడివేయండి. మర్రి చెట్టు ఊడలు ముడేసి ఇంటికి వచ్చేసేయండి. తొందరలోనే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలా ధనప్రాప్తి యోగం కలిగిన తర్వాత మళ్ళీ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఊడలు విప్పేసి రండి. ఇలా చేసి మర్రి చెట్టు ఊడల పరిహారం వల్ల కూడా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. పరిహార శాస్త్రంలో పచ్చకర్పూరానికి విశేషమైన ప్రాధాన్యత ఉందా? విష్ణుమూర్తికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడైనా విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. భూ సంబంధ, గృహ సంబంధ, కోర్టు పరమైన సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడొచ్చు. చాలా సులభమైన ఇంకొక పరిహారం ఏంటంటే గవ్వల పరిహారం. గవ్వలలో పసుపు రంగు గవ్వలు ఉంటాయి. అన్ని చోట్ల పూజ స్టోర్స్లో లభిస్తాయి. పసుపు రంగు గవ్వలు ఆరు తీసుకొని కొద్దిగా కుంకుమ పువ్వు ఆరు పసుపు రంగు గవ్వలతో పాటు కలిపి ఒక పసుపు రంగు వస్త్రములో మూట కట్టి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. పసుపు రంగు గవ్వలు కుంకుమ పువ్వు కలిపి మూట కట్టి బీరువాలో పెట్టుకుంటే తొందరలోనే ఏదో ఒక విధంగా మీకు ఆకస్మిక యోగం కలుగుతుంది. ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఎవరికైనా స అప్పులు ఉంటే అప్పులన్నీ తొందరలోనే తీరిపోవాలంటే నర్సరీకి వెళ్ళి ఒక అశోక చెట్టు తెచ్చుకొని కుండీలో పెంచండి. అశోక చెట్టు అంత గొప్పదని శివపార్వతుల స్వరూపం అని భవిష్య పురాణంలో చెప్పారు. అలాగే అశోక చెట్టు వేరు కూడా తెచ్చుకోండి. అశోక చెట్టు చివరి వేరు ఉంటుంది కదా, ఆ చిన్న వేరు తెచ్చుకొని దాన్ని గంగాజలాల్లో కడిగి శుభ్రం చేసి మీ పూజ మందిరంలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.